హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున లోకమంతా కూడా రారాజు మన కొరకు పుట్టాడని, రక్షకుడు మన కొరకు జన్మించాడని చెప్పి సంబరాలు జరిపించుకుంటూ క్రిస్మస్ ఆనందాన్ని అనుభవిస్తున్నారు. మీ అందరికీ కూడా we wish you a happy Christmas and merry Christmas. మా కుటుంబం తరపున, మా సంఘం తరపున తెలియజేస్తున్నాను. దేవుడు నిజ క్రిస్మస్ ఆనందాన్ని మీ జీవితాల్లో ప్రసాదించి కుటుంబాలన్నీ రక్షించబడడానికి సహాయం చేయునుగాక. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. అనేక మంది ఇతరులు కూడా దీవించబడడానికి షేర్ చేయాలని మనవి చేస్తున్నాను. యోహాను శుభవార్త 18వ అధ్యాయం 37వ వచనం, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని. John 18:37. The reason I was born and came into the world is to testify to the truth. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఈ మాటలు అంటున్నది యేసు ప్రభు వారండి. పిలాతు దగ్గరికి యేసయ్యని తీసుకుని వచ్చినప్పుడు పిలాతు అంటాడు కదా, నీవు రాజువా అని అడుగుతాడండి. అప్పుడు ఆయన నీవన్నట్లే అన్నట్టుగా మరి ప్రభు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. చెప్తూ ఈ మాట అంటాడు అనమాట అండి, నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు ఈ లోకానికి వచ్చాను అని చెప్పి, నేను పుట్టాను అని చెప్పి చెప్పడం మనం చూస్తాం. ఇక్కడ రెండు మాటలు, పుట్టాను, వచ్చాను. అంటే ప్రభువు ఉన్నవాడు కాబట్టి ఆయన వచ్చాడు. ఇలా మనుషులందరినీ రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన ఈ లోకంలో పుట్టాడు అన్న మాట మనం చూస్తున్నాం. ఆయన రాజు, రాజు అయితే ఆయనకి రాజ్యం ఉండాలి, సైన్యం ఉండాలి, ఇవన్నీ ఉండాలి కదా అంటే అవును ఉండాలి. అయితే ప్రియులారా, ఈ ఆధ్యాత్మిక రాజ్యంలో ఏ సైన్యము అవసరం లేదండి. సద్గుణమే గొప్ప సైన్యము అండి ప్రియులారా. ఆ సద్గుణం ఏంటయ్యా అంటే సత్యము అని చెప్తున్నాను. ఆ సత్యము ఎవరయ్యా అంటే యేసు ప్రభు వారే. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన మార్గము, సత్యము, జీవముగా ఈ లోకానికి వచ్చారు. నశించిపోతున్న ఆత్మలన్నింటినీ రక్షించడానికి రక్షకుడుగా వచ్చారు. నిత్య జీవాన్ని ప్రసాదించడానికి మనకి ఆయన జీవమైన యేసుగా ఈ లోకానికి వచ్చారండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యోహాను శుభవార్త అంతా కూడా మనకి సత్యాన్ని గురించి చక్కగా చెప్తా ఉందండి. 1వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తా ఉంటే ఆయన ఎలాగ వచ్చారంటే ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి సత్యమైన దేవునిని మనం స్వీకరించి ఆశీర్వదించబడాలని చెప్పి తెలియచేస్తున్నాను. పరిశుద్ధుడైన దేవాతి దేవునిని మన హృదయంలో చేర్చుకుని ప్రభువుని మనం అంగీకరించే వారిగా ఉండాలని చెప్పి తెలియచేస్తున్నాను. ఇంకా మరి ఈ సత్యాన్ని అంగీకరించిన వాళ్ళు ఎవరైనా లోకంలో ఉంటే ప్రియులారా, మరి మీ కుటుంబాలలో ఉంటే, మీ బంధువుల్లో ఉంటే, మీ యొక్క మరి సంఘాలలో ఉంటే వారందరికీ సత్యాన్ని గురించి ప్రకటించండి. మరి నిజ క్రిస్మస్ ఆనందం అంటే యేసు రక్షకుని లోకానికి ప్రకటించడమైన సత్యం గ్రహించి మరి మీరందరూ కూడా మరి సత్యానికి సాక్షులుగా బ్రతకాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అలాగును మనల్ని ఆశీర్వదించి నిజ క్రిస్మస్ ఆనందం అనుభవించడానికి సహాయం చేసి నడిపించి మహిమ పొందుకునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 55వ కీర్తన 22వ వచనము, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం. మీ భారం అంతా, చింతంతా ఆయన మీద వేయండి, సంపూర్ణ ఆశీర్వాదాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన తండ్రి, క్రిస్మస్ దినాన్ని ప్రభా రక్షకుడుగా ఈ లోకానికి ఉద్భవించిన దేవుడవు తండ్రి నాయన, సత్యవంతుడుగా మా కొరకు వచ్చిన దేవుడవు, పుట్టిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నువ్వు మా కొరకు వచ్చావని, నువ్వు మా కొరకు పుట్టావని ప్రపంచమంతటా కూడా నాయన నాయన తెలుసుకున్నట్లుగా వారి కన్నులు తెరవమని వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అవును తండ్రి, సత్యవంతుడైన నిన్ను ఆయన ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం ప్రభా. మహోన్నతుడా, రాజాది రాజా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నేను ఇచ్చిన మాటలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సత్యాన్ని ఇంకా ఎవరైనా సరే నమ్మకుండా, వినకుండా ప్రభా నాయన తండ్రి చూడలేకుండా ఉంటే ప్రభు వారి కన్నులు తెరవబడును గాక, వారి చెవులు విప్పబడును గాక ప్రభా నాయన, వారి హృదయములు తెరవబడును గాక అని ప్రకటిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న క్రిస్మస్ ఆరాధనలో మీరు హెచ్చాలి, మేము తగ్గాలి, మీరు ఘనపరచబడాలి ప్రభా. సహాయం చేసి మహిమ పొందుకోమని, నిజ ఆనందం బిడ్డలు, క్రిస్మస్ ఆనందం బిడ్డలు పొందుకోవడానికి కృప చూపించండి నాయన. నాయన తండ్రి, ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో కొద్దిమంది విషయంలో సహాయం చేయండి ప్రభా. దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. ఇంకా ఎవరైనా ఈ దినంలో నిజమైన సంతోషం లేకుండా బ్రతుకుతా ఉంటే ప్రభువా ఒక్కసారి కనికరించండి, సమాధానకర్తగా బిడ్డల జీవితాల్లో ఉండండి నాయనా తండ్రి. యెహోవా రాఫాగా స్వస్థపరచు దేవుడిగా సహాయం చేయండి ప్రభా. యెహోవా ఈరేగా ప్రభా మీరు సమస్తాన్ని చూడండి తండ్రి, నీకు వందనాలు. యెహోవా నిస్సిగా విజయాలు దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. యెహోవా షాలోంగా మీరు ఉద్భవించి నడిపించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.